మలయాళీ చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల ఆరోపణలపై ప్రముఖ నటులు జయసూర్య, మణియన్ పిళ్ల రాజుపై కేసు నమోదైంది. కొచ్చి, తిరువనంతపురంలోని పోలీస్ స్టేషన్లలో ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద ఎఫ్ఐఆర్ నమోదైందని ఓ సీనియర్ పోలీసు అధికారి తెలిపారు. ఓ నటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు వెల్లడించారు. అధికార ఎల్డీఎఫ్కు చెందిన సిపిఎం ఎమ్మెల్యే నటుడు ఎం ముఖేష్ పైన అత్యాచారం కేసు నమోదు కాగా సెప్టెంబర్ మూడు వరకు అరెస్టు చేయవద్దని కోర్టు ఆదేశించింది.
మలయాళ చిత్రసీమలో మహిళలపై లైంగిక వేధింపుల వ్యవహారంలో ప్రముఖ నటులపై ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. మలయాళ నటుడు, అధికార సీపీఎం ఎమ్మెల్యే ఎం ముఖేష్పై అత్యాచారం కేసు నమోదైంది. కొన్నేళ్ల క్రితం తనపై ముఖేష్ లైంగిక దాడి చేసినట్లు ఒక నటి ఆరోపించారు. ఈ నేపథ్యంలో కొచ్చిలోని మరడు పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే ముఖేష్పై అత్యాచారం సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. అత్యాచార కేసు నమోదైన నేపథ్యంలో ముఖేష్ ఎమ్మెల్యేగా కొనసాగడానికి నైతికంగా అనర్హులని సీపీఐ నాయకురాలు అన్నీరాజా అన్నారు. వాస్తవాలు బయటకు రావడానికి వీలుగా ఆయన రాజీనామా చేయాలని సూచించారు. అయితే అధికార ఎల్డీఎఫ్కు చెందిన కొందరు నాయకులు ముఖేష్కు మద్దతుగా నిలిచారు. తప్పు చేసిన వారిని సీపీఎం గాని ప్రభుత్వం గాని రక్షించదని అధికార ఎల్డీఎఫ్ కన్వీనర్ ఈపీ జయరాజ్ తేల్చి చెప్పారు. లైంగిక వేధింపుల కేసులు నమోదైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఉంటే ముఖేష్కు కూడా రాజీనామా చేయాల్సి వచ్చేదని ఆయన అభిప్రాయపడ్డారు. అటు ప్రముఖ నటులు జయసూర్య, మణియన్ పిళ్లరాజుపై కూడా కొచ్చి, తిరువనంతపురంలో కేసులు నమోదయ్యాయి. తనను లైంగికంగా వేధించారని ఓ నటి ఫిర్యాదు మేరకు ఈ ఇద్దరు నటులపై కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద ఫోర్ట్ కొచ్చి పోలీస్ స్టేషన్లో మణియన్ పిళ్లరాజుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని ఓ సీనియర్ పోలీస్ అధికారి తెలిపారు. తిరువనంతపురంలోని కంటోన్మెంట్ పోలీసులు కూడా జయసూర్యపై సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మాలీవుడ్ మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్లో సెక్రటరీగా పనిచేసిన ఇడవేల బాబుపై కూడా కేసు నమోదైంది. రెండు వేల పదమూడులో ఓ సినిమా చిత్రీకరణ సమయంలో జయసూర్య తనను కౌగలించుకోవడంతో పాటు బలవంతంగా ముద్దు పెట్టాడని ఓ నటి ఆరోపించారు. ఇడవేల బాబు అమ్మ సంఘంలో సభ్యత్వ నమోదు పేరుతో తన ఇంటికి పిలిచి లైంగికంగా వేధించారని ఆరోపణలు గుప్పించారు. ఈ నేరాలు కొత్త నేర చట్టాల అమల్లోకి రాకముందు జరగడంతో పోలీసులు ఐపీసీ కింద కేసు నమోదు చేశారు.